Welcome back to my channel. ముందుగా మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇవాళ వీడియోలో అయితే కొండరెగ్గలు వచ్చాయండి, కొన్ని కోసుకుందాము. జాంకాయలు ఉన్నాయి, కోసుకుందాము. అంజీరు కూడా పండిందండి, కోసుకుందాము. మీకు చూపిస్తుంటాను. వాన అయితే వస్తుందండి, మళ్ళీ ఎండ వస్తుంది భయంకరంగా. చూసారా మబ్బులు అయితే ఎట్లా కమ్ముకునేసిందో. అందుకని అండి చూపిస్తా ఇదండి, చూడండి అలా వచ్చేసింది. చూసారా కలరు అంతా మాగిపోతున్నాయండి బాగా వర్షాలు దెబ్బ. కట్ చేసేద్దాం మనం. ఇదిగోండి చూడండి, ఇలా చూడండి, ఎన్ని కాయలేనండి, ఎన్ని మాగాలి. వాటర్ ఎక్కువైపోతున్నాయి మా వర్షాల దెబ్బ. ఇదిగోండి చూసారా, అది ఈ పక్కన కూడా ఇదో కనిపించడం లేదండి. ఇదిగో చూసారా, మూడు కొండరెగ్గలు వచ్చాయి. ఇప్పుడైతే జామ చెట్టు కాడికి వెళ్ళిపోదామండి. జామకాయలు చూసారా మళ్ళీ స్టార్ట్ చేసినాయండి. ఇగో ఎన్ని చేసినా పోనీలేండి, వాటికే ఉంచేద్దాం, తినేస్తే ఎందుకు పారేయడం, ఉంచేస్తానండి. ఈ పక్క చూడండి చూసారా, అందుకే వాటిని తినేద్దామండి. అవి తిని మిగిలినాకే కోసుకుందామని అనుకుంటున్నాను. పాపం అవి కూడా తినాలి కదండి, అందుకని చూడండి. ఇదిగోండి కాయ అయితే ఒకటి మనకి ఉండిచ్చేయండి, కనపడలేదండి కాయ వాటికి, అందుకనే ఉంది. లేదు దోరగా అయిపోయిందండి. ఇవన్నీ అవేనండి చూడండి, పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి ఇంకాను చూడండి. ఇంకా కాయలేదు, ఇది ఇక్కడ చూపి. ఇదిగోండి కాయలు చూడండి ఎలా ఉన్నాయి. ఇదిగోండి ఇంకా చాలా ఉన్నాయండి కాయలు అయితే మాగాల్సినవి. చూద్దాం వాటికి బాగా మనకి ఎన్ని మిగులుతాయి అనేది చూద్దామండి మనం. ఇదిగోండి పూత చూడండి మళ్ళీ వచ్చేస్తుంది. పూత వస్తానే ఉంది, మొగ్గలు వస్తానే ఉన్నాయి. అంజీరికి వస్తుంది చూడండి ఎలా అయిపోయిందో చూసారా, బాగా మాగిపోయి విచ్చుకునేసింది. కోసేద్దామండి. సరే ఇంకైతే అయిపోయినాయండి. ఇప్పుడు మనకి ఇంకా ఇగుర్లు పెడుతున్నాయి చూడండి. ఇంకా మళ్ళీ వీటిల్లో వస్తాయండి చూసారా, వీటిలంతా ఇంక మళ్ళీ మనకు కాయలు పుడతాయండి. మన తోటలో అయితే టమాటా చెట్లు వేసానండి మొన్న, ఇదిగోండి అవైతే వానకి వెళ్ళి కొట్టుకుపోయినాయండి కదండి బీరకాయ. టమాటా అయితే వచ్చింది. ఇదిగో ఇక్కడ ఒకటి వచ్చింది చూడండి, చూడండి, పూత కూడా వచ్చేస్తుంది. చూసారా, టమాటా అయితే వస్తుందండి. ఇంకా టమాటాలు కూడా మనం వస్తాయి మన గార్డెన్లో. ఇదిగో ఇది చూడు, మళ్ళీ ఎలా పూసేసిందో. ఇది నేను అనుకుంటున్నాను పూదానిమ్మ అనుకుంటున్నానండి. కాయలు అయితే రావట్లేదు, పూదానిమ్మ అని అనుకుంటున్నాను. మీకేమన్నా ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే అన్ని పూలేనండి. చూడండి సీతాఫలాలు అయితే చెట్టు మొదట్లోనే చూడండి ఎలా ఉన్నాయి కాయలు. చూసారా, సైజ్ అయితే చూడండి ఎలా ఉందో, ఎంత బాగుంది. ఇక్కడ చూడండి, ఇదిగోండి కనిపిస్తుందా? ఇదిగో ఇక్కడ ఒకటి చూడండి. ఇంకా అన్ని పైన లోపల ఉన్నాయండి. మీకు ఇక్కడి నుంచి కనపడతాయో లేదో తెలియదు నాకైతే. ఇదిగోండి లోపల అక్కడ ఒకటి ఉంది. తర్వాత ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది చూపి, ఇది కూడా కింద అది చూడండి ఆడ ఒకటి ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి కింద చూడండి ఎలా ఉందో. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి పిందులు మళ్ళీ పుడుతున్నాయి చూసారా. ఇంకా పిందులు పుడతానే ఉన్నాయండి. మళ్ళీ ఇటు వచ్చే బ్యాగ్ వచ్చి ఇదో అదిగోండి పిండి చూసారా, ఇక్కడ బ్యాగ్ రా. అదిగోండి పైన చూడండి కనిపిస్తుంది కదండి మీకు, జూమ్ చేసి చూపిస్తున్నాం. కాయలు అయితే పైన ఇంకా కూడా ఉన్నాయండి, ఆకులు అయితే కనబడట్లేదు అవి మీకు. చూసారా, ఇదండి సీతాఫలం అప్డేట్ అయితే. పైన ఉన్నట్టు చూడండి, మొన్న మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా విత్తనాలు, పచ్చిమిర్చి అయితే వచ్చినాయండి. రెండు మొలకలు వచ్చినాయి అంతే. ఈ రెండు మిగిలినట్టున్నాయి గింజలు, అవి వచ్చి అన్నీ కొట్టుకు బాగా ఫ్రెష్గా అయితే ఉన్నాయండి వర్షాలకి. ఇవి కూడా మన గార్డెన్లో కొత్తయేనండి. చూడండి ద్రాక్ష చెట్టు అయితే చూద్దాము. వెళ్ళే చూడండి ఈ కొమ్మ అయితే ఎలా కాసిందో చూసారు కదండి. ఇగో ఎక్కడ పట్టినా కాయలేనండి. చూడండి ద్రాక్ష చెట్టు చూపిస్తాను. ఇగో ఇదిగో ఈ ఒక్క కొమ్మకేనండి. ఇగోండి ఒక్క కొమ్మకే ఇక్కడి నుంచి నేరుగా చూడండి ఎన్ని దీనికేనండి. చూసారా, అదిగో ఇదిగో ఇదిగో చూడండి ఎంత పచ్చగా ఉందో, ముందు చూపి అసలు ఎంత పచ్చగా వచ్చేసిందో చూసారా. వానలకైతే మళ్ళీ ఎగురు అనేది ఎంత బాగా పెట్టేసిందో ఇప్పుడు మీకైతే చూపిస్తానండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడెక్కడ వచ్చేసిందండి, నేను కూడా చూడలేదు. ఉండింది నాకు. ఇదిగో చూడండి గుత్తులు కనిపిస్తుందా? ఇదిగోండి చూసారా మళ్ళీ ఎలా వచ్చేసిందో. ఇవి గుత్తులేనండి, మొన్న చూపించాను కదా పోతా, అది గుత్తులు. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ చూపి చూపిస్తా. ఇదిగో చూసారా మళ్ళీ వచ్చేసినాయి. తర్వాత మళ్ళీ ఇక్కడ చూస్తాను, ఇంకా చూడండి అట్లా ఎగురు పెట్టేస్తుంది. నేను ఎక్కడ చూసానండి, గుబురులో కనపడట్లేదు నాకైతే, నేను అసలు చూసుకోలేదండి. ఇదిగోండి ఇదిగోండి చూసారా అన్నీ వచ్చేస్తుందండి మళ్ళీ పూత పిందె. అంతేనండి ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.